హాయ్ అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ dondakaya gravy curry. ఇది చాలా easy గా చేసుకోవచ్చు. ఇందులో మనం ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈ కర్రీని చేస్తున్నాము. ఎలా చేయాలో చూసేయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. అందులో దొండకాయలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. నేను హాఫ్ కిలో దొండకాయలను తీసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని దీనికి సరిపడా కొంచెం కల్లుప్పును వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆవిరిపోయాక మూత తీసి చూద్దాం. దొండకాయలు ఉడికిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం లైట్గా వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చెనపప్పు వేసుకోవాలి. పచ్చెనపప్పు కూడా కొంచెం లైట్గా వేగాక 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకోవాలి. మీ మినపగుండ్లైనా సరే వేసుకోవచ్చు. వీటన్నిటిని సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, అప్పుడే బాగా వేగుతాయి. మినపప్పు కూడా కొంచెం లైట్గా వేగాక 1.5 టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర లైట్గా వేగాక నేను పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి లేని వాళ్ళు ఎండు కొబ్బరినైనా సరే వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి కూడా లైట్గా వేగాక స్పైసీకి సరిపడినన్ని ఎండుమిరపకాయలను వేసుకొని ఇవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పును వేసుకుందాము. దొండకాయల్లో కూడా వేసాం కదా, చూసుకొని కొంచెం వేసుకోవాలి. అవి పూర్తి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఒక 3 to 4 table స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు అవి చిటపట్లాడాక కరివేపాకు వేసుకొని అవి బాగా వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న దొండకాయలను నీళ్ళతో సహా వేసేయండి, ఏం కాదు. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా పల్లీలు ఎండుమిరపకాయలు, వాటిని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని ఇందులో వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఒక 1 మినిట్ అలా ఉంచేసి మీకు గ్రేవీకి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం నీళ్లు పోసుకొని ఒక్కసారి కలుపుకొని మరికొన్ని నీళ్లు పోసుకుంటున్నాను. మీకు గ్రేవీ చిక్కగా కావాలా పలుచగా కావాలా అని చూసుకొని దాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు టేస్ట్ చేద్దాము.
నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదు, అందుకే కొంచెం యాడ్ చేసుకున్నాను. వీటిని ఒక్కసారి బాగా కలుపుకొని వీటిని మూత పెట్టి ఒక 2 to 3 minutes సిమ్లో ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలాడాక స్టవ్ ఆపేసుకుంటే మన కమ్మటి dondakaya gravy curry రెడీ అయిపోయినట్లే. ఇది ఇంకా చల్లారేకుంది, ఇంకా తిక్కు అవుతుంది. మీకు పల్చగా కావాలా తిక్కుగా కావాలా అని దానికి తగ్గట్టు వాటర్ పోసుకోండి. ఇది rice chapati లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.